హలో అండి, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే నిన్నటి వ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఒక సింపుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. వ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మార్నింగ్ అయితే లేవగానే ఇక్కడ పప్పు అయితే చేస్తూ ఉన్నానండి. పప్పు చేశానన్నమాట. మార్నింగ్ మార్నింగే లేచి కుక్కరు, రైస్ కుక్కరు రెండు క్లీన్ చేసేసాను అనమాట. నైట్ అయితే క్లీన్ చేయలేదు. ఇంకా 6కి అయితే లేసానండి. ఇంకా బయట కూడా వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే ఇంకా వర్షం పడుతూ ఉందండి, చిన్న చిన్నగా వర్షం పడుతూ ఉందన్నమాట. దానికనేసి ఇంకా మా ఆయన త్వరగా వంట చేసేయి, 7:30కి అందరం వెళ్ళిపోతాము ఒకేసారి, ఇంకా మళ్ళీ మళ్ళీ రావాలంటే తడిచిపోతూ ఉంటాం కదా అనేసి ఇంకా మా ఆయన అయితే 7:30కి అందరు వెళ్ళాలనేసి ప్రిపేర్ అయిపోయారు. ఇంకా నేను కూడా 7:30 కంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ అంటే అవ్వదు కదా, అందుకనేసి ఇక్కడ ఇంకా నిన్నటివి ఎలాగో నిన్న 2 చపాతీలు అయితే ఉన్నాయండి. త్వరగా ఇక్కడైతే పప్పు అయితే చేశాను. పప్పు అయితే స్టవ్ అంతా వాటర్ అయితే వచ్చేసాయండి. స్టవ్ అంతా పొంగిపోయింది పప్పు. ఇంకా సరేలే అనేసి మళ్ళీ క్లీన్ చేసుకుందాము నిదానంగా వంట అయిపోయిన తర్వాత అనేసి ఇంకా ఏం చేయలేకపోయాను. ఇంకా ఇదిగోండి పోపు అయితే వేశాను పప్పుకి. ఇక్కడ ఏం చేశానంటే ఇంకా అవి క్లీన్ చేసేసి వెంటనే పప్పు వేసేసి స్టవ్ పైన అయితే పెట్టేశానండి. విజిల్ వచ్చేసింది, దాన్ని తీసి పక్కన పెట్టేసి ఇదిగోండి పోపు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇంకా అది విజిల్ పోయేసరికి మనకి పోపు రెడీ అయిపోతుంది కదా. ఇలా చేసినా కూడా పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే పోపు మంచిగా వేగిపోయిందంటే మనకి రుచి అనేది బాగుంటుందన్నమాట. ఒకసారి ఇలా చేస్తాను, ఒకసారి ఇంకోలా చేస్తాను అనమాట. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది, విజిల్ అయితే పోయింది. ఇంకా మనకి పోపు కూడా మంచిగా ఉడికిపోయింది కదా. ఆనియన్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి కొంచెం. అదేవిధంగా ఇంగు వేసుకున్నారనుకోండి పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ పప్పులో వాటరే వేసుకోవాలండి. మనం పైన నార్మల్ వాటర్ వేసాము అంటే మాత్రం చప్పగా ఉంటుందండి కంపల్సరిగా. మీరైతే పై వాటర్ అయితే వెయ్యకండి. మామూలుగా మనం ఎంత ఉడికించినా కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. మనం పప్పు ఉడికించిన వాటర్ అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామంది వాటర్ వేసి ఉడికిస్తూ ఉంటారు కదా, అంత టేస్ట్ ఉండదు. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా అలా మా పాప, మా ఆయనకి, మా బాబుకి ఇద్దరికి, అంటే మా బాబు అయితే ఇంట్లో చపాతీలు తిన్నారు. ఇంకా మా ఆయనకైతే చపాతీ పెట్టించి పప్పులో పప్పు వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే పప్పు వేసి కొంచెం పప్పులో నెయ్యి వేసి అన్నం పెట్టేసి కొంచెం ఊరగాయ వేసేసి పంపించేసానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇదిగోండి మొక్క ఫ్లవర్ అయితే కొంచెం ముడుచుకునేసింది అనమాట. ఈ చల్లదనానికి ఎండ లేకపోవడం వల్ల ముడుచుకునేసిందండి ఫ్లవర్ అయితే. ఇంకా నేను ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఫ్లవర్ చూడడానికి వచ్చాను, చెట్టు ఎలా ఉంది ఏంటి అనేది. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే నేను చెట్టు అయితే చూస్తానండి. ఇంకా ఈరోజు అయితే కుదరలేదు నాకు చెట్టు చూడటానికి. ఇంకా లేవడమే ఇంకా 6కు అలా లేచాము. ఇంకా చల్లగా ఉంటుంది కదా, ఆ చల్లదనానికి ఇంకా లేయలేము ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అయితే చాలా వరకు. ఇంకా 6కి లేచాను. ఇంకా వీళ్ళు కూడా 7:30కి వెళ్ళాలి అన్నారు. ఇంకా సరేలే అనేసి ఇంకా నేను టీ కూడా ఏం పెట్టలేదండి. ఓన్లీ లెమన్ వాటర్ మా ఆయనకి ఇచ్చి నేను కూడా లెమన్ వాటర్ అయితే తాగేశాను. మామూలుగా అయితే నేను టీ తాగి ఆ తర్వాత అయితే వంట చేస్తూ ఉంటానండి. ఈరోజైతే అలా కుదరలేదనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మొక్క చూస్తూ ఉంటే కొంచెం పురుగులు అనేటివి వచ్చేసాయండి ఇక్కడ. ఇంకా చిన్న చిన్న పురుగులు ఎలా పోవాలి అనేసి ఇంకా ఇంట్లో మనం వంట చేస్తూ ఉంటాం కదా, వంటలో వేస్తూ ఉంటాం కదండి, ఆ పసుపు అయితే తెచ్చి చెట్టు మొదలైతే వేసేసాను. చెట్టు మొదల మొత్తం చెట్టు చుట్టూ అయితే వేసేసానండి. ఈ చీమలంతా వెళ్ళిపోవాలి అనేసి. ఇంకా ఈ చీమల వల్ల ఈ పురుగుల వల్ల చెట్టు అయితే పాడైపోతుందండి, కొరికేస్తుంది అనమాట. అందుకనేసి ఇక్కడ నేను పసుపు అయితే చల్లేస్తూ ఉన్నాను. ఈ ఇంకా నేను తెచ్చి కూడా 3 వీక్స్ అయిపోయిందండి ఈ మొక్క అయితే. 3 వీక్స్ 4 వీక్స్ అయిపోయిందండి. 4 వీక్స్ అలా అయిపోయింది. నేనైతే ఇంకా మార్చనే లేదు. ప్రతిదానికి టైం తీసుకుంటూ ఉందన్నమాట. తొట్లు తేవడానికే టైం ఎక్కువైపోయింది, మట్టి తేవడానికి టైం అయిపోయింది. 1 వీక్ మట్టి, 1 వీక్ తొట్లు ఇలా తెస్తూ ఉన్నానండి. కాకపోతే ఏంటంటే ఇందులోకి ఇంకా నేను చెట్టు నాటుకోవాలంటే neem cake powder, vermi compost అయితే యాడ్ చేయాలి. ఇంకా అవి అయితే తీసుకొని రాలేదు. వర్షం పడుతూ ఉంది మేము వెళ్ళినప్పుడైతే ప్రతిసారి అండి. మొన్న మట్టి తెచ్చినప్పుడు అలాగే వర్షం పడుతూ ఉన్నింది. హడావిడిగా 2 చెట్లు తీసుకొని మట్టి తీసుకొని వచ్చేసాము. ఇంకా వర్షం పడుతూ ఉంది అనేసి ఇంకా మా ఆయన అయితే మరీ చేస్తండి, ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుందో అనేసి పదా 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 అనేసి అంటారు. ఎంత ఖర్చు పెట్టాల్సి వచ్చినా కూడా మనకు కావాల్సింది అయితే తీసుకుంటాం కదండి. ఎప్పుడైనా ఖర్చు ఖర్చే అవుతుందన్నమాట. అది మా ఆయనకి తెలియని విషయం అనుకోండి. ఇంకా ఎప్పుడైనా ఖర్చు అయ్యేది ఖర్చు అయ్యేదే, ఇంకా అది తప్పేదేం లేదు. ఈరోజు కాకపోతే రేపు, ఈరోజు వర్షం పడింది అని తప్పించుకుంటే రేపైనా ఖచ్చితంగా కొంటాను కదా. చెట్లకైతే మాత్రం అవి కంపల్సరీగా ఇవ్వాల్సిందేనండి. అవి ఇవ్వకపోతే వేర్లు అనేటివి పాడైపోతాయి, వేర్లను తినేస్తుంది అనమాట పురుగు, చెట్టు వృద్ధి చెందదండి. ఇంతకుముందు చాలా నేనైతే మిస్టేక్ చేశాను. మా సొంత ఇంట్లో ఉన్నప్పుడు చెట్టు అయితే పెంచేదాన్ని, కాకపోతే కంపోస్టు ఫర్టిలైజర్స్ అవి ఇచ్చేదానండి. దానివల్ల చెట్లు అయితే బాగానే ఉన్నాయి, కానీ ఏదో కొంచెం మనకి మట్టిలో కొంచెం పురుగు ఉందేమో అనే ఫీలింగ్ అనమాట. ఇంకా ఆ తప్పు అయితే నేను ఈసారి చేయదలుచుకోలేదండి. ఇంకా నీమ్ కేక్ పౌడరు, వర్మీ కంపోస్ట్ అవన్నీ తెచ్చి మిక్స్ చేసి ఆ తర్వాత పాటింగ్ అయితే చేద్దాము అనుకుంటూ ఉన్నాను అనమాట మొక్కలకైతే. ఇంకా అలాగే అవి తెచ్చేటప్పుడు గులాబీ మొక్కలు కూడా కొన్ని తెచ్చుకుందాము అనుకుంటూ ఉన్నాను. మనం చెట్టుని బట్టి మనం మట్టి అనేది కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కలపకూడదు అనమాట. అలా కలపడం వల్లే మనకి మొక్కలు అనేటివి సరిగ్గా రావండి. ఇంకా అలా ఇదిగోండి, ఇంకా సాయంత్రము ఇంకా ట్యూషన్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ వెళ్ళిపోతారు కదా, చాపలన్నీ ఎత్తేసి ఇంకా ఇదంతా పాట్ అంతా క్లీన్ చేసుకున్నాను. వాటర్ వేసి ఫ్లవర్స్ అయితే వేసి పెట్టేశాను. ఇదంతా క్లీన్ చేసేసరికి నాకు 8 అయిపోయిందండి, 8:15 అలా అయిపోయిందనమాట. ఇంకా 8:30కి మా పిల్లలు కూడా వచ్చేసారండి. ఇంకా బయట ఉండే బట్టలు అయితే అవి కొంచెం చల్లగా ఉన్నాయి, అందుకని సోఫాలు అయితే వేసేసాను. ఇంకా బెడ్రూము, మా పిల్లల బెడ్రూము, హాల్ అదంతా క్లీన్ చేసేసాను. ఇంకా వంట ఒకటే మిగిలిందండి. ఇంకా ఉగ్గాని చేద్దాంలే అనుకున్నాను, కానీ మా పిల్లలైతే ఉగ్గాని వద్దమ్మా, చపాతీ టమాటా గుజ్జు చెయ్యి, చాలా బాగుంటుంది, పుల్లంగా కారంగా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది తినడానికి అనేసి అన్నారు మా బాబు మా పాప. ప్రతిరోజు చపాతీయే ఇష్టపడుతున్నారండి మా పిల్లలైతే మాత్రం. నేను ఒక 6 కేజీలు అయితే తీసుకొచ్చాను. ఇంకా పిండి ఒక 1 కేజీ ఏమో ఉంది అంతే. ఇంకా ప్రతిరోజు చపాతీ చేస్తే అయిపోతుంది కదా, ఇంకా మళ్ళీ తీసుకొని రావాలి గోధుమలు అయితే. ఇంకా నేనైతే ఇంకా అలా చపాతీ అయితే చేశానండి. ఇంకా చపాతీ కలిపి పెట్టేసి ఇంకా పక్కన ఇంకా తర్వాత టమాటా గుజ్జు అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. టమాటా గుజ్జు అండి, మనం టమాటాలు ఒక 4, 2 ఆనియన్స్, ఒక 6 వెల్లుల్లిపాయలు వేసేసి ఆయిల్లో మంచిగా పోపు వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలా చేశాను ఇక్కడైతే మాత్రం. టమాటాలు రెడ్గా ఉండి చాలా బాగుంటుంది. అలా చపాతీ మేము టమాటా గుజ్జు అనేది చేసుకొని నైట్ అయితే తినేసామండి. ఇదండి ఇవాళటి వీడియో అయితే. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.